ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం చాలామంది మిత్రులను అడిగారు ఏంటంటే, సింధూరం, ఒరిజినల్ సింధూరం మొక్క గురించి చెప్పండి, అలాగే ఎలా ఉంటుంది మొక్క, ఎలా ఉంటుంది, సింధూరం గింజల నుంచి ఎలా తీస్తారనేది చూపించమని అడిగారు. వారందరి కోసం ఈరోజు నేను మీ అందరికీ చూపిస్తున్న మొక్క సింధూరం మొక్క. సింధూరం కాయలు ఇవి చూస్తున్నారు కదా, ఇవి ఈ మొక్క ఇలా కాయలు వస్తూ ఉంటాయి. ఇటు పువ్వులు ఇలా ఉంటాయి. ఇది డ్రై అయిపోయాయి ఈ పూలు. మీకు నేను ఇప్పుడు ఈ కాయల గింజలు ఎలా ఉంటాయి, సింధూరం ఎలా ఉంటుందో మీకు నేను చూపిస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇది చూడండి, ఈ కాయ ఇలా ముళ్ళు ముళ్ళుగా అనిపిస్తుంది, కానీ ముళ్ళు కాదు, గుచ్చుకోవు. ఈ కాయని మనం ఒకటి కట్ చేద్దాం. ఇది సింధూరం మొక్క. ముందు మొక్క చూడండి, మొక్క ఇలా ఉంటుంది. ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే నర్సరీ ఉండే ప్రాంతాల్లో, నర్సరీలో కూడా ఈ మొక్క దొరుకుతుంది. ఇది మన ఇళ్ళ దగ్గర కూడా పెంచుకోవచ్చు, పెద్ద మొక్క అవుతుంది. అడవిలో అయితే కొన్ని ప్రాంతాల్లో అడవిలో కూడా నార్త్ ఇండియాలో కనిపిస్తుంది. ఇది మామూలుగా మన ప్రాంతంలో నర్సరీలో కనిపిస్తూ ఉంటుంది. నేను ఈ కాయ కట్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది, గింజలు ఎలా ఉంటాయి అనేది చూడండి. చూడండి, లోపల గింజలు ఎర్రగా కాస్త ఎరుపుడాల్లో ఉంటాయి. చూస్తున్నారు కదా. ఈ గింజలు సహజంగా సింధూరం తయారు చేసేవారు ఈ గింజలు చేస్తారు. పాత రోజుల్లో కుంకుమ కూడా దీంతో తయారు చేసేవారు. మీకు నేను నలిపి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. సింధూరం మన హనుమంతుడికి వేస్తాం కదా సింధూరం, అలా ఉంటాయన్నమాట. చూడండి, చూస్తున్నారు కదా, నేను గింజ పడేసాను, నలుపుతున్నాను. చూడండి, ఇది ఒరిజినల్ హనుమంతుడికి వేసే సింధూరం. ఈ గింజలతో చేస్తారు మిత్రులారా. చాలా అద్భుతమైన శక్తి కలిగిన సింధూరం. మనం తంత్రానికి మంత్రానికి ఈ సింధూరాన్ని వాడుతూ ఉంటాం. మీ దగ్గరలో ఉన్న నర్సరీ కంపల్సరీ అడగండి, ఇలాంటి సింధూరం మొక్కను పెట్టుకోండి. కాస్త మనం మనంతరకు మనంగా సింధూరం తయారు చేసుకోవచ్చు. చూశారు కదా, ఒరిజినల్ సింధూరం. ఈ కాయ కూడా నేను మొక్క, చిన్న మొక్క ఇది, నేను దీన్ని ఆన్లైన్లో తీసుకోవడం జరిగింది. బతుకుతుందో లేదో అనుకున్నాను, కానీ బతికింది, కాయలు రావడం జరిగింది. ఈరోజు మీకు చూపించడం కోసం నేను ఈ కాయని కట్ చేయడం జరిగింది. చాలా గుత్తులు గుత్తులుగా వస్తాయి, అడవిలో ఉంటాయి మిత్రులారా, ఇవి గుత్తులు గుత్తులుగా వస్తాయి. చూడండి, ఇదిగోండి కాయ ఇలా ఉంది, లోపల గింజ. ఈ గింజలు నలిపితే చాలు, చక్కగా అద్భుతమైన సింధూరం. నేను ఆకు మీద కూడా రాసి చూపిస్తాను, చూడండి. అదిగోండి, ఇది మనం ఇలా సింధూరాన్ని కలెక్ట్ చేసుకుని మన ఇంట్లో నిత్యం బొట్టు పెట్టుకోవడానికి వాడుకోవచ్చు. అలాగే హనుమంతుని పూజలు కూడా మనం వాడుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఇది పెట్టుకోవడం వల్ల వాస్తురీత్యా ఉండే దోషాలు కూడా తగ్గుతాయని శాస్త్రం చెప్తూ ఉంటుంది. మీరు పెరటి పెద్దగా ఉన్నప్పుడు కుండీలో కూడా పెంచుకోవచ్చు మిత్రులారా, పెరటి పెద్దగా ఉన్నప్పుడు కూడా పెట్టుకోవచ్చు. మీరు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇది ఎందుకంటే నేను మొక్క పెట్టాను, ఆ వచ్చిన తర్వాత కాయల నుంచి వచ్చిన గింజలు చూపించడం కోసం మీకు ఒక కాయని కట్ చేసి చూపించాను. ఇలా కాయలు వస్తాయి. ఒరిజినల్ సింధూరం, హనుమంతుడికి వేసే సింధూరం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.